హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించే వీడియో వచ్చి ఆవకాయ అండి. కొత్త ఆవకాయ పచ్చడి, చాలా చాలా ఇష్టమైన పచ్చడి అందరికీ, ఆంధ్ర వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి పెడుతున్నానండి ఈరోజు నేను. నేను ఈరోజు ముప్పై కాయలు అయితే తీసుకున్నాను. ముప్పై కాయలకి ముక్కలు కొట్టించి శుభ్రంగా కడిగి తుడుచుకున్న తర్వాత ముక్కలు కొట్టించుకున్నామండి. ముక్కలైతే రెండు కొంచాలకి ఇంకొక అర కేజీ వచ్చినాయి అండి. అంటే రెండు రెండు కొంచాలకి ఒక అర కేజీ వచ్చింది, ముక్కలు వచ్చినాయి. వాటిని శుభ్రంగా ఇలా తుడుచుకోవాలండి. మంచి క్లాత్ మీద వేసుకుని శుభ్రంగా నాలుగు వైపులా శుభ్రంగా తుడుచుకుని దానిపైన ఉన్న పొర అది తీసేసుకుని కొంచెంలో వేసుకుంటున్నాను అనమాట. మీకు మళ్ళీ ముక్కలు చూపిస్తాను చూడండి. శుభ్రంగా తుడుచుకుంటున్నాను. ఆ పైన పొర ఉంటుంది కదా, పొర అంతా తీసుకోవాలి. తీసుకుని ముక్కలు శుభ్రంగా తుడుచుకోవాలి. డస్ట్ అది ఏమీ లేకుండా నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. ముక్క కొద్దిగా రఫ్ ముక్కలు ఉంటాయండి, అంటే టెంకలేని కొంచెం పగిలిన ముక్కలు అవన్నీ పక్కకు పెట్టేస్తాను అనమాట. అవి వేరే పెడతాను పచ్చడి. కొంచెం నీట్గా ఉన్న ముక్కలన్నీ పక్క పక్కకు పెడతాను. ఇప్పుడు ఆ రెండు గుంచాలకి ముక్కలకి మనం ఉప్పు, కారం, పసుపు, ఆవపిండి, మెంతులు, వెల్లుల్లిపాయలు వేసుకుని, అంటే కొంచానికి కొంచెం అంటే నాలుగు కేజీలండి. ఒక కొంచానికి వచ్చి ఒక కేజీ కారం, ముప్పావు కేజీ ఆవపిండి, ముప్పావు కేజీకి కొంచెం తక్కువ ఉప్పు. అలా కొలత ప్రకారం మనం తీసుకుని, మేమైతే అలాగే పెట్టుకుంటాము. ఆ కొలత ప్రకారంగా నేను అన్నీ కలుపుకొని మూడు కలుపుకొని ఉంచుకోవాలండి. తర్వాత నువ్వుల నూనెలో మనం తుడుచుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆవకాయ ముక్కలు, ఆ ముక్కలు కొద్దిగా నూనెలో వేసుకోవాలండి ఒకసారి ఫస్ట్. ఇలా చేస్తే ముక్క మెత్తబడదని చెప్పి మా పెద్దవాళ్ళు చెప్పారు. అలా ముక్కలు నూనెలో వేసుకుని తీసుకున్న తర్వాత మళ్ళీ కారం మిశ్రమంలో వేసి కలుపుకొని జాడీలో పెట్టుకుంటున్నాను. జాడీలో అయితే పెట్టుకోవాలండి. మనం ఎందులో పెట్టుకుంటామో అందులో మన మన ఇష్టం. మొత్తం ముక్కలన్నీ కూడా అలాగే ముందు నూనెలో వేసుకోవడం, ముక్కల్ని నూనెలో తడిసిన తర్వాత అప్పుడు కారం, ఉప్పు, పసుపు వేసి ఆవపిండి వేసి కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమంలో వేసి ముక్కలు బాగా పట్టించి ముక్కలకి మళ్ళీ జాడీలో వేసుకోవాలి. మొత్తం ముక్కలన్నీ కూడా అలాగే పెట్టేసుకోవాలండి. కొద్ది కొద్దిగా నూనె కూడా యాడ్ చేసుకుంటూ ఉండాలి మధ్యలో.
మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నూనె యాడ్ చేసుకోవాలండి జాడీలో. తర్వాత మూడో రోజుకి నేను ఇలా పెరుగు బకెట్లు ఉంటాయి కదండి, కలపడానికి ఈజీగా ఉంటుందని చెప్పి జాడీలో నుంచి తీసేసి ఇలా పెరుగు బకెట్లో వేసాను. పచ్చడి చూడండి ఎంత రుచిగా, ఎంత టే ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది పచ్చడి. కొద్దిగా ఉప్పు తక్కువగా అనిపించిందండి, మళ్ళీ నేను అడ్జస్ట్ చేసాను. ఇప్పుడు ఉప్పు కలిపేసి మళ్ళీ రెండు రోజులు ఊరిన తర్వాత అన్నంలో వేసుకుని తినడమే. ఆంధ్ర వాళ్ళకి ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంది. పచ్చడి ఎప్పుడు నూనె ఇలా పైకి తేలుతూ ఉండాలండి, పచ్చడి నిండా నూనె తేలుతూ ఉండాలి, ముక్క ఎప్పుడు కనబడకూడదు అనమాట. నూనె ఎక్కువగా ఉండాలి పైకి ఎక్కి.